ఆంధ్రప్రదేశ్లో షర్మిల తొలి అడుగే ప్రభంజనం. కడపలో బల ప్రదర్శనకు షర్మిల ప్రణాళికలు. ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ రాజకీయ భవితవ్యంపైన ఎన్నో ఆశలు పెట్టుకున్న అధిష్టానం షర్మిలకు బాధ్యతలు అప్పగించింది. ఇప్పుడు అధిష్టానం పెట్టుకున్న అంచనాలను చేరుకోవడం వైఎస్ షర్మిలకు కత్తిమీద సామే. అందుకు ఆమె చాలా కష్టపడాల్సి ఉంటుంది కూడా. ఫలితం దక్కుతుందో లేదో తెలియదు. అందులో మొదటి అడుగుగా వైఎస్ షర్మిల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తనకు అపారమైన బలమున్నదని నిరూపించుకునే ప్రయత్నంలో నిమగ్నమయ్యారు. ఇంట గెలిచి రచ్చగెలవాలనే సాంప్రదాయ పద్ధతిని పాటించబోతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్లోని తనకంటే సీనియర్లైన నాయకులు కూడా పీసీసీ సారథిగా తన నాయకత్వాన్ని ఆమోదించి లొంగి నడుచుకోవాలంటే పెద్ద స్థాయిలోనే బలప్రదర్శన అవసరం అని షర్మిల అనుకుంటున్నారు. అందుకోసం తమ కుటుంబానికి పట్టున్న కడప జిల్లాని బలప్రదర్శనకు తొలివేదికగా మార్చుకోబోతున్నట్టుగా విశ్వసనీయంగా తెలుస్తోంది. పీసీసీ సారథిగా బాధ్యతలు స్వీకరించే ముందు వైఎస్ షర్మిల తొలుత ఇడుపులపాయలోని తండ్రి వైఎస్ఆర్ సమాధిని దర్శించుకుని ఆయనకు నివాళి అర్పించి తరువాత పార్టీ బాధ్యతలు తీసుకుంటారని సమాచారం. ఆ సందర్భంలో కడపకు వచ్చినప్పుడే భారీ స్థాయిలో బలప్రదర్శన, విమానాశ్రయంలోని భారీ ఎత్తున స్వాగతం, వందల వాహనాలు, వేల కొద్ది అభిమానుల సందోహంతో ప్రదర్శనగా ఇడుపులపాయ వరకు వెళ్లడం వంటివి ప్లాన్ చేసినట్టుగా తెలుస్తోంది. ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్కు వర్కింగ్ ప్రెసిడెంట్ తులసిరెడ్డి కడప జిల్లాకు చెందినవారే. కడప జిల్లాలోని కాంగ్రెస్ పార్టీ మొత్తం జగన్ వెంట వెళ్లిపోయినప్పటికీ ఇంకా ఆనవాళ్లుగా మిగిలిన వారు కొందరున్నారు. వారందరినీ కూడా బల సమీకరణలో కలుపుకుంటున్నారు. అలాగే కేవలం కడప జిల్లా నుంచి మాత్రమే కాకుండా చిత్తూరు, కర్నూలు, అనంతపురం జిల్లాల నుంచి కూడా జన సమీకరణ చేయడానికి వ్యూహరచన సాగుతున్నట్టుగా తెలుస్తోంది. ఏది ఏమైనా సరే షర్మిల కడపకు వచ్చే సందర్భమే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి పునర్వైభవ స్థితి రాబోతుందని అభిప్రాయం కలిగించేలా ఉండాలని వారు ప్రణాళికలు రచిస్తున్నారు. ఒక కార్యక్రమానికి జన సమీకరణ పెద్ద కష్టం కాకపోవచ్చు, కానీ ఎన్నికల్లో విజయం అంత ఈజీగా దక్కుతుందా అనేదే ప్రజల సందేహం.